హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో చిక్కుడుకాయ ఎండు కొబ్బరి నువ్వుల కారం వేపుడిని చూపిస్తానండి. చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి కలుపుకొని తిన్న సాంబారు పులుసుల్లోకి నలుచుకోవడానికైనా చాలా బాగుంటుంది. ముందుగా చిక్కుడుకాయల్ని శుభ్రంగా కడిగి ఈ విధంగా ఒలిచి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చిక్కుడుకాయల్ని డైరెక్ట్గా ఫ్రై చేయకుండా ఆవిరి మీద ఉడికించుకుని ఆ తర్వాత ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. నేను అన్నం ఉడికించేటప్పుడు పైన ఈ కూర బౌల్ పెట్టుకుని ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకుని ఉడికించుకోవాలి. వాటర్ ఏమీ అవసరం ఉండదండి. ఆవిరి మీద ఉడికించుకుంటే చిక్కుడుకాయలో ఉండే పోషకాలు కూడా పోకుండా ఉంటాయి. మిక్సీ జార్లోకి ఎండు కొబ్బరి నువ్వుల కారం పొడిని తయారు చేయడం కోసం 2 స్పూన్ల నువ్వులు, 2 స్పూన్ల ఎండు కొబ్బరి పొడి, కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి, 2 వెల్లుల్లి రేకలు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని వీటిని మిక్సీ చేసుకోవాలి. వీటిని ఏమీ ఫ్రై చేయనవసరం లేదండి. నా దగ్గర ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టుకున్న పొడి ఉంది, అందువల్ల మరొకసారి మిక్సీ చేసి చూపించట్లేదు. ఈ పొడిని వేడివేడి అన్నంలోకైనా, ఇడ్లీలోకి, దోశల్లోకి, ఉప్మా మీదకి నలుచుకుని తిన్నా చాలా బాగుంటుందండి. ఈ విధంగా పొడిని ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వారం రోజుల పాటు నిల్వ ఉంటుంది. అన్ని రకాల కూరల్లోకి మనం ఉపయోగించుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు చిక్కుడుకాయ వేపుడిని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వేపుడికి తగినంత ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి వేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు దినుసులన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి చిటికెడు ఇంగువ పొడిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకుని 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకోవాలి. ఆ తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయ మిశ్రమాన్ని వేసుకోవాలి. చిక్కుడుకాయల్ని ఆల్రెడీ ఉడికించాము కాబట్టి ఇంకా మరొకసారి ఎక్కువసేపు ఫ్రై చేయనవసరం లేదండి. ఇప్పుడు వెంటనే మనం మిక్సీ చేసి పెట్టుకున్న పొడిని వేసుకోవాలి. చిక్కుడుకాయల్లో ఆల్రెడీ సాల్ట్ వేసి ఉడికించాం. ఈ పొడిలో కూడా సాల్ట్ వేసి మిక్సీ చేసుకుంటాం కాబట్టి మరొకసారి సాల్ట్ వేయనవసరం లేదండి. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకుని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో ఇంకా ఉల్లిపాయ కానీ మరొకసారి వెల్లుల్లిపాయ కానీ ఏమీ అవసరం ఉండదండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదే విధంగా వంకాయతోటి, దొండకాయతోటి కూడా తయారు చేసుకోవచ్చండి. అంతేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. వేడివేడి అన్నంలోకి ఈ వేపుడిని నలుచుకుని తింటే చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఎంతో సింపుల్గా చిక్కుడుకాయ వేపుడిని ప్రిపేర్ చేసాము. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.